హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారు కదా? అదేనండి, నాకు కుట్టమని చీరలు ఇచ్చారు. అర్జెంటుగా కుట్టివ్వక్క, రేపు పెళ్ళికి వెళ్ళాలి అని చెప్పి ఇచ్చారు. నేను డ్యూటీ కానీ వచ్చి సరేలే పాపం వాళ్ళు అర్జెంటుగానే కదా అడిగింది అని చెప్పి తీసుకున్నాను. ఇప్పుడే కట్ చేశాను. ఈ శారీ ఈ స్టోన్ వర్క్ వచ్చి చాలా బాగుంది. మొత్తం ట్రెండింగ్గానే ఉండే చీరలు. 3 చీరలు ఇచ్చింది అమ్మాయి. ఈ చీరలకి అన్నిటికీ ఫాల్స్ కుట్టి జాకెట్ మోడల్గా పెట్టక్క అని చెప్పించింది. ప్రస్తుతానికి 2 అన్న కుట్టేయక్క అని చెప్పి అడిగింది. సరేలే అమ్మాయి ఖాతా అమ్మాయి అని చెప్పి మధ్యాహ్నం దాకా డ్యూటీ చేసుకొని మధ్యాహ్నం వచ్చి ఇప్పుడు కట్ చేసుకొని ఇప్పుడు ఎక్కుతాను. ఇప్పుడు ఎక్కి కుట్టాలి. కుట్టిన తర్వాత కూడా జాకెట్ ఎలా కుట్టానో కూడా చూపిస్తాను మీకు. ఈ చీర అయితే స్టోన్ వర్క్ వచ్చి చాలా బాగుంది. ఈ కలరు నేవీ బ్లూ మీద ఈ పూత వచ్చి సన్నది స్టోన్స్ చుక్కలాగా బాగుంది. చీర అంతా ఇలాగే ఉంది చీర. ఇంకో చీర ఏమంటే ఫ్యాన్సీ టైపు పట్టు వచ్చి ఈ చీర, దీనికి రోజ్ కలర్ జాకెట్ వచ్చింది. పళ్ళు రోజా వచ్చింది, జాకెట్ కూడా రోజ్ కలర్ వచ్చింది. దీనికి బాగుంది ఇది కూడాను. ఈ చీర కొత్తగా డిజైన్ వచ్చింది. చీర అంతా టిష్యూ వచ్చిందండి. చీర అంతా పైట అంతా ఇదేను, చీర మొదల నుంచి పైట అంతా ఇదేను. కాకపోతే దీంట్లో వెరైటీ ఏంటంటే ఈ చీర అంతా టిష్యూ వచ్చింది. టిష్యూ మళ్ళీ క్రాస్గా డిజైన్ వచ్చింది, గోల్డ్ కలర్గా డిజైన్ వచ్చింది. కొత్త వెరైటీ అని అమ్మాయి తీసుకుంది, చాలా బాగుంది. అది ఎక్కువ రేటు కూడా కాదు. దీనికి మళ్ళీ అంచుకి ఇలా కొత్త మోడల్గా కుచ్చులు వస్తున్నాయండి ఇప్పుడు ట్రెండింగ్గా, చాలా బాగుంటున్నాయి. ట్రెండింగ్ శారీ ఇది. దీని మీదకి ఈ జాకెట్ వచ్చింది. రెట్లకంతా ఈ పూత వచ్చింది, పైన అంతా సాదా వచ్చింది. రెట్లకి కట్ వర్క్ కూడా ఇచ్చుండారు. అక్క కట్ వర్క్గా మోడల్గా పెట్టి కుట్టక్క అని చెప్పింది. సరేనమ్మా ట్రై చేస్తానని చెప్పాను. దీనికి చీరకు ఫాల్స్లు కుట్టమని కూడా చెప్పింది. ఇవన్నీ కుట్టాలి. ఇప్పుడు కుట్టే ముందు మీకు ఒకసారి చూపిద్దామని చెప్పి వీడియో తీస్తున్నాను. మా పిల్లలు నన్ను ఎగతాళి చేస్తున్నారు నా వాయిస్ గురించి. నా వాయిస్ ఇంతేనండి, ఇంకా ఇంతకంటే గట్టిగా మాట్లాడలేను. కానీ నన్ను ఇమిటేషన్ చేస్తారు వాళ్ళు. సరేలే కొత్త కదా, నిదానంగా తెలుస్తుందని చెప్పి నేను కూడా చిన్నగానే వాయిస్ ఇస్తున్నాను. ఇదేనండి ఈ వీడియో. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ జాకెట్ కుట్టిన తర్వాత మళ్ళీ షార్ట్ తీస్తాను. Thank you అండి.